సింగరేణిలో కొత్త గనులు వస్తేనే మనుగడ సాగుతుందని, అందుకు రాష్ట్ర ప్రభుత్వం సింగరేణి సంస్థను నూతన బొగ్గు బ్లాక్ల వేలంలో పాల్గొనేందుకు అనుమతి ఇవ్వాలని ఏఐటీయూసీ రాష్ట్ర అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య అన్నారు. జీడీకే 11 ఇంక్లైన్లో జరిగిన గేట్ మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడుతూ సింగరేణిలో ఇంకో 10 సంవత్సరాల్లో గనులు మూత పడనున్నాయని, కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన బొగ్గు గనుల చట్టం ప్రకారం గతంలో వలె కొత్త గనులు రావడం లేదని ఆయన తెలిపారు. కొత్త గనులు కావాలంటే నూతన చట్టం ప్రకారం వేలంలో సింగరేణి సంస్థ పాల్గొని దక్కించుకోవాలని కేంద్రం చెబుతుందని ఆయన పేర్కొన్నారు. సింగరేణి సంస్థ మనుగడ కొనసాగాలంటే, కొత్త గనులు రావాలంటే వేలంలో పాల్గొనేందుకు సంస్థకు రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. అదేవిధంగా సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికల సమయంలో ఏఐటీయూసీ ఇచ్చిన ఎన్నికల ప్రణాళికలో పేర్కొన్న వివిధ రకాల కార్మికుల సమస్యలను కోడ్ ఆఫ్ డిసిప్లిన్ ప్రకారం యాజమాన్యం నిర్వహించే స్ట్రక్చర్ జేసీసీ సమావేశాల్లో చర్చించి పరిష్కారం కోసం దశల వారీగా కృషి చేస్తామని ఆయన తెలిపారు. గత 5 సంవత్సరాలుగా జరగని సమావేశాలను ఏఐటీయూసీ గెలిచిన తర్వాత యాజమాన్యంతో మాట్లాడి ఏర్పాటు చేయించడం జరిగిందని, దీనిపై కూడా కొన్ని సంఘాలు ఏఐటీయూసీపై విమర్శలు చేయడం సరైంది కాదన్నారు. సింగరేణిలో గుర్తింపు సంఘం ఏఐటీయూసీ గెలిచిన తర్వాత నవంబర్ 28న కొత్తగూడెంలో డైరెక్టర్ ఫా స్థాయి సమావేశం, మార్చి 7న C&MD స్థాయి సమావేశం, మార్చి 8న జేసీసీ సమావేశాలు జరిగాయని, ఇటీ సమావేశాల్లో కార్మికుల ముఖ్యమైన సమస్యలైన అలవెన్స్లపై ఆదాయపు పన్ను చెల్లింపు, మారుపేర్లు, విజిలెన్స్ బాధితుల డిపెండెంట్లకు ఉద్యోగాలు ఇవ్వాలని, స్వంత ఇంటి పథకం అమలు, సింగరేణిలో వివిధ కారణాల వల్ల డిస్మిస్ అయిన కార్మికులకు తిరిగి ఉద్యోగాలు కల్పించడం, కార్మికులకు మెరుగైన వైద్యం అందించేందుకు చర్యలు తీసుకోవడం, మైనింగ్ టెక్నికల్ సూపర్వైజర్లకు అండర్ గ్రౌండ్లో మెడికల్ అన్ఫిట్ అయితే సర్ఫేస్లో జనరల్ మజ్దూర్కు బదులుగా సూటబుల్ జాబ్ ఇవ్వాలని, కోల్ ఇండియాకు సంబంధం లేని 11 రకాల అలవెన్స్లను పెంచుటకు ఒప్పుకున్నారని, సిబిఎస్ఈ సిలబస్ బోధించేందుకు సింగరేణిలో ప్రవేశపెడతామని ఒప్పుకున్నారని ఆయన అన్నారు. కార్మికులు చాలా సమస్యలను పరిష్కరించేందుకు యాజమాన్యం ఇట్టి సమావేశాల్లో అంగీకరించిందని తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సింగరేణికి బకాయి పడ్డ 33,000 కోట్ల రూపాయలు వెంటనే చెల్లించి సంస్థను రక్షించాలని ప్రభుత్వాన్ని కోరారు. సింగరేణిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం మితిమీరిన రాజకీయ జోక్యంతో కార్మికుల్లో వ్యతిరేకత వచ్చి కోల్ బెల్ట్ ప్రాంతంలో ఒక్క ఎమ్మెల్యే కూడా లేకుండా ఓడించి కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టారని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం విధానాలను అవలంబిస్తూ సంస్థకు గెలిచిన గుర్తింపు సంఘం స్వయం ప్రతిపత్తిని కోల్పోయే విధంగా వ్యవహరిస్తుందన్నారు. ఇది సరైంది కాదని, దీనివల్ల కార్మికులకు నష్టం వాటిల్లుతుందని ఆయన అన్నారు. సంస్థలో రాజకీయ జోక్యాన్ని విడనాడి పరిశ్రమ అభివృద్ధికి కృషి చేయాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు.
ఇయర్లో మన గోదావరిఖని స్కూలు ఓపెన్ అవుతుంది. అప్లై చేసుకుంటే దాని ప్రకారం ఇది చేపిస్తారు. కాబట్టి అట్లనే ఈ రిటైర్ అయిన కార్మికులకి ఏమవుతుందంటే, సరే మనకి తెలుసు 40,000 కడుతున్నాం మనం. మనం రిటైర్ అయిన తర్వాత 8 లక్షల రూపాయలకి మనకు ఒక కార్డు ఇస్తున్నారు. ఆ 8 లక్షలు మనం ఇది చేస్తే ఇంకేదన్నా పెద్ద జబ్బులు వస్తే అది 20 లక్షలైనా 30 లక్షలైనా పెడతాం అనేది ఉన్నది ఆ కార్డుతోటి.
హెల్త్ కార్డు తోటి. కానీ ఇప్పుడు ఏమవుతుందంటే ఏదైనా మామూలు చిన్న చిన్నవి వస్తే ఈయన వచ్చి మన శ్రీరామ్ మన గోదావరిఖని హాస్పిటల్లోనే మామూలుగా పోతే ట్రీట్మెంట్ ఇస్తారు, ఏది అవుట్ పేషెంట్ అంటారు, పోవటం మందులు తెచ్చుకోవటం చూపించుకోవటం. కానీ అందులో అడ్మిట్ అయ్యి ఒక 4 రోజులు 3 రోజులు ఉండి మా ఏదైనా ఆపరేషన్ చేయించుకుని ఏదైనా చేసుకుంటే 40% ఆయన ఖర్చులో 40% ఆయన కార్డులోంచి కట్ చేస్తున్నారు. దాని మీద మేము అడిగాం, మన హాస్పిటల్లో చేసుకుంటే ఈ 40 ఇది వేజ్ బోర్డు అక్కడే ఉన్నది కదా అన్నారు. వాస్తవమే, కోల్ ఇండియాలో ఉన్నది అది. సిపిఆర్ఎంఎస్ రూల్స్ కోల్ ఇండియాకి మనకి ఒకటే. సరే, ఒకటే అయినప్పటికి కూడా మా సింగరేణిలో కార్మికులకు మాత్రం మరి కంపెనీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి వారం రోజులు ఉండని 10 రోజులు ఉండని రూపాయి కట్ చేయొద్దు అని చెప్పినాం. దాన్ని కూడా ఒప్పుకున్నారు. దాని మీద కూడా మొన్న ఇది చేశారు. కాబట్టి అట్లనే ఇప్పుడు మన మైన్స్లో ఒకప్పుడు చెక్క పెట్టెలు ఉండేవి, అవి తెచ్చుకుంటే ఏదన్నా బూట్లో గిట్లో అందులో దాచుకునేటోళ్ళు పోయేటోళ్ళు. అసలు ఒకప్పుడైతే కార్మికులు డైరెక్ట్గా బట్టలు వేసుకొని ఏది డ్యూటీ డ్రెస్ చమ్మాస్ పట్టుకొని కూడా ఇక్కడికే వచ్చేటోళ్ళు. మరి ఇప్పుడు అందరు చదువుకున్న వాళ్ళు వచ్చారు, బ్యాగులో బట్టలు తెచ్చుకుంటారు, లేదా ఒక సెల్ ఫోన్ తెచ్చుకుంటారు. మరి ఎక్కడ పెట్టుకోవాలి? ఆ డబ్బాలు లాకర్స్ పెట్టాలి, వాటన్నిటికి కూడా కప్బోర్డ్స్ పెట్టాలని అన్నాం, ఒప్పుకున్నారు. ఇప్పుడు అన్ని ఒక కమిటీ వచ్చి చూస్తారు అన్ని మైన్స్లో ఏ మైన్స్లో కప్బోర్డ్స్ ఇవన్నీ చేయాలి. షెల్టర్స్ కూడా సరిగా ఉండట్లేదు, వాటిని చేయాలని అంటే మీరు లోకల్ కమిటీలో పెట్టి చేయండి, మేము ఆ షెల్టర్స్ని కూడా ఏర్పాటు చేపిస్తామని అన్నారు. వాటి మీద కూడా పరిష్కారం అవుతుంది. కాబట్టి అట్లనే డిస్మిస్ కార్మికుల సమస్య ఉన్నారు. ఈ డిస్మిస్ కార్మికులు ఏంటంటే దాదాపు ఎప్పటికప్పుడు ఇది వస్తూనే ఉన్నది, అప్పుడప్పుడు తీసుకుంటూనే ఉన్నారు, మళ్ళీ వస్తూనే ఉంది. ఏంటంటే ఇప్పుడు ఈ నాగాల మీద డిస్మిస్ అయినటువంటి వాళ్ళని గతంలో ఏంటంటే ఒక రూల్ పెట్టారు, ఏమని 3 సంవత్సరాలలో ఏదైనా 2 సంవత్సరాలలో 100 100 మస్టర్లు ఉంటే వాళ్ళని మళ్ళీ ఒకసారి తీసి ఛాన్స్ ఇస్తామన్నారు, అట్టు ఇచ్చారు. ఇప్పుడు కొంతమందికి 5 సంవత్సరాలలో 3 సంవత్సరాలలో లేవు, అందుకని 5 సంవత్సరాల కాలంలో 2 సంవత్సరాలు కాకుండా ఏ ఒక్క సంవత్సరం అన్నా వాళ్ళు అనేది ఏంటంటే కంపెనీ వాళ్ళు కూడా 5 సంవత్సరాల కాలంలో ఆయన పనిచేసి ఒక్క సంవత్సరంలో 100 మాస్టర్లు నింపకపోతే ఆయన ఎట్లా పనిచేస్తారండి సింగరేణిలో? మీరు కూడా ఎట్లా అడుగుతున్నారు? మేమేమన్నా అంటే అందరికీ ఒక అవకాశం ఇవ్వండి, ఓ నెలకు 16, 20 మాస్టర్ల సిస్టమ్ పెట్టండి, అవి ఉంటే ఉంచండి, లేకపోతే అట్లాగే మన టర్మినేషన్ చేస్తారు కదా అని అంటే లేదు లేదు, కనీసం 5 సంవత్సరాల కాలంలో ఒక సంవత్సరం 100 మాస్టర్లు ఉంటే ఆయనకి మేము పని ఇస్తాం.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, RG1 branch కార్యదర్శి RL Posham, branch GM committee member Siddhamallaraju, నాయకులు మాదన మహేష్, రంగు శ్రీను, వెంకట్రెడ్డి, నాయని శంకర్, చక్రపాణి, భాస్కర్, మల్లేష్, నరేష్, శ్రీనివాస్, బాలకృష్ణ, బుడిమె సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.